ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ వర్షిని. గురువారం హనుమాన్ జయంతి సందర్భంగా ఉప్పల్లోని జై శ్రీరామ్ అసోసియేషన్ వారి ఆహ్వానం మేరకు అంబర్పేట్ డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షులు సిద్ధార్థ ముదిరాజ్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నజయ్ ముదిరాజ్, బొట్టు మహేష్ గౌడ్, నరేంద్ర ముదిరాజ్, కాశీరెడ్డి పాల్గొని ఈ సందర్భంగా సిద్ధార్థ ముదిరాజ్ తెలంగాణ ప్రజలకు, అంబర్పేట్ డివిజన్ ప్రజలకు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలిపారు.